రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో చైర్మన్ కొండూరు రవీందర్రావు ఆధ్వర్యంలో డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం సహకారం ప్రతిజ్ఞ చేసి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా సహకార అధికారి రామకృష్ణ పాల్గొని ఈ సందర్భంగా నాస్కాప్ చైర్మన్ కొండూరి రవీంద్రరావు మాట్లాడుతూ సహకార సంఘం సభ్యుల యజమానులు పదిహేను వందల పద్దెనిమిది మందికి పద్నాలుగు కోట్ల పంట రుణాలు ఇచ్చే విద్యకు గాని అనేక రుణాలు అందిస్తూ రైతులకు ప్రతి వాటా ప్రతి ఏటా వాటాధనం అందిస్తూ కేంద్ర ప్రభుత్వం సహకారంతో సంఘాలు అభివృద్ధి పదంలో నడుస్తున్నాయని అన్నారు. ప్రజల అవసరాలను బట్టి ఆ ప్రాంతంలోని రైతులు ప్రజలకు పెట్రోల్ బంకు, రైస్ మిల్లు, గోదాములు వంటివి నిర్మించి లావాదేవీలు సంఘం కొనసాగిస్తుందన్నారు. మనమందరం సమిష్టిగా కలిసి ఒకరికొకరు తోడైనట్లయితే సంఘం అభివృద్ధి చెందుతుంది. పటిష్టంగా సంఘం ఎదుగుదలకు కృషి ఉండాలని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలోని NASCAP chairman Konduru Ravinderrao, D C O Ramakrishna, Ramadevi, Venkateswarlu, Kothapalli single window chairman Bhupathi Surender, vice chairman Ramanjagoud, డైరెక్టర్లు, సీఈఓ రాజిరెడ్డి, సంఘ సభ్యులు, రైతులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఏళ్ళు అయిపోయింది. రెండు వేల నలభై ఏడు వరకు వంద సంవత్సరాల సమయానికి మనం వికసిత్ భారత్ సంఘాల ద్వారా సమాజాన్ని ఉద్ధరించే ప్రయత్నంలో వికాసవంతమైన ఒక సమాజాన్ని మన సంఘాలను నిర్మాణం చేసుకోవాలనేది కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక ఆశయం, ఆలోచనతో పనిచేస్తా ఉన్నది. ఆ దిశగా ఇవాళ సంఘాలన్నీ కూడా అడుగు వేస్తూ ఇప్పుడే కేంద్ర ప్రభుత్వం ఏవైతే కార్యక్రమాలు చేస్తా ఉన్నాయో మన దగ్గరికి కూడా విస్తరింపజేసే విధంగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా కొన్ని సంఘాలను తీసుకొని పైలట్ కింద అవన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం జరుపుతా ఉన్న విషయం చెప్పుకోవాలి. వారు చెప్పడం జరిగింది, ఇది ప్రభుత్వం వస్తుంది ఏదో చేస్తుంది ఏమో అని కాదు. ఈ సంఘం మనం మనది, మనమే యజమానులు. మనం ఏ తీరుగా నడుపుకుంటే సంఘం ఆ తీరుగా మనకు ఉపయోగపడుతుంది తప్ప మనము ఆలోచన కరెక్ట్ ఉంటే ఖచ్చితంగా ఇవాళ రామకృష్ణ గారు చెప్పిన ఇరవై ఏళ్ళ కింద ఇక్కడ సంఘం ఎట్లుంటే ఒక గూనె పెంకల ఇంట్లో అది ఎప్పుడు కూలిపోతుందో కిరాయి ఇంట్లో ఉందో, ఇవాళ మనది అనే ఆస్తి.